అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Dasara సెలవుల పైన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన తాజా న్యూస్ ఏంటో తెలుసుకుందాము. దసరా సెలవులు పొడిగించాలనేసి డిమాండ్లు అయితే వెళ్తున్నాయి. విజయదశమి సెలవులపై విద్యార్థులు, తల్లిదండ్రులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అక్టోబర్ 2 వరకే ఈ హాలిడేస్ ఇవ్వడాన్ని వాళ్ళు తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 3వ తేదీ నుంచే క్లాసులు ప్రారంభమవుతాయని తెలిపిందనమాట. అయితే మనకు ప్రస్తుతానికి ఏంటంటే అక్టోబర్ 2 వరకు సెలవులు ఇచ్చి 3వ తేదీన క్లాసులకు హాజరు కావాలని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఊర్లకు వెళ్ళిన వారు పండుగ రోజు రాత్రి రాత్రికి ఎలా బయలుదేరి వస్తారంటూ విద్యార్థిని తల్లిదండ్రులు, అటు ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. దీంతో దసరా సెలవులను పొడిగించాలంటూ ఏపీ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇప్పటికే చాలా వినతి పత్రాలు అయితే వెళ్ళినాయన్నమాట. ఉద్యోగ సంఘాల నుంచి కావచ్చు, లేదంటే తల్లిదండ్రుల సంఘాల నుంచి కావచ్చు. సో వాళ్ళకైతే వినతి పత్రాలు అయితే వెళ్ళినాయి. అక్టోబర్ 2వ తేదీ వరకు ఇచ్చినటువంటి ఈ దసరా సెలవులను మరో 2 రోజుల పాటు పొడిగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. అయితే అక్టోబర్ 4, 5న సెలవులు పొడిగించి రెండవ శనివారం అంటే మనకు సెకండ్ సాటర్డే వస్తుంది కదా, దాన్ని వర్కింగ్ డేగా పరిగణిస్తే బాగుంటుందనేసి సూచించడం జరిగింది. సో ఒకే రోజు ఇలా విద్యార్థులు, టీచర్లు, ఇతర ఉద్యోగస్తులు బయలుదేరితే ఖచ్చితంగా ప్రయాణంలో కూడా చాలా ఇబ్బందులు ఎదురుతాయనేసి సో ఇవైతే తెలియజేస్తున్నారు. మరి ఏపీ ప్రభుత్వం దీనిపైన ఎటువంటి తాజా నిర్ణయం తీసుకోబోనున్నది? సో మరి కొత్తగా హాలిడేస్ ఎక్స్టెండ్ చేస్తే వాళ్ళు మనకు సర్క్యులర్ రిలీజ్ చేస్తారు. దానిపైన అప్డేట్ అయితే నేను తీసుకొస్తాను మన ఛానల్లో. సో ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోద్దు. So thanks for watching. జై హింద్.